వెల్కమ్ టు స్టూడియో తెలుగు ఇల్లు ప్లాట్లకు రిజిస్ట్రేషన్ ప్రక్రియ పూర్తి కాగానే యజమాని పేరున ఆస్తి బదలాయింపు ఆటోమేటిక్ గా జరుగుతుందని డిప్యూటీ కమిషనర్ కోన శ్రీనివాస్ తెలిపారు ఇల్లు ప్లాట్లకు రిజిస్ట్రేషన్ ప్రక్రియ పూర్తి కాగానే యజమాని పేరున ఆస్తి బదలాయింపు ఆటోమేటిక్ గా జరుగుతుందని డిప్యూటీ కమిషనర్ కోన శ్రీనివాస్ తెలిపారు కాకినాడ కార్పొరేషన్లో ఆయన విలేకరులతో మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఆటో మ్యూటేషన్ విధానాన్ని వచ్చి నెల ఒకటి నుంచి అమలు చేస్తుందన్నారు సిమెంట్ నెంబర్ కలిగి ఆస్తి మొత్తంగా అమ్మకం జరిగిన ఇల్లు ప్లాట్లకు ఈ విధంగా వర్తిస్తుందన్నారు సబ్ రిజిస్టార్ కార్యాలయంలో రిజిస్టేషన్ ప్రక్రియ ఆరంభం కాగానే ఆ వివరాలు కార్పొరేషన్ ఈఆర్పి ఆన్లైన్ విధానంలో అనుసంధానమై పన్ను వివరాలు పరిశీలించి బకాయిలు ఉంటే అవి చెల్లించిన పిదప ఆటోమొటేషన్ సర్టిఫికేట్ జనరేట్ అవుతుందన్నారు దీని ద్వారా ఆస్తి పన్ను బదలాయింపు మార్గం సులభతరమవుతుందన్నారు వినూత్న డిజిటల్ విధానాన్ని మున్సిపల్ రిజిస్టేషన్ శాఖలు సంయుక్తంగా అందుబాటులోకి తీసుకువచ్చాయని చెప్పారు కాకినాడ అమలు ఆగస్టు ఫస్ట్ రెండు వేల ఇరవై ఐదో తారీఖు నుంచి రాష్ట్రంలో ఒక ఒక నూతన విధానం అంటే రాష్ట్ర వ్యాప్తంగా మొట్టమొదటిసారిగా పదిహేడు కార్పొరేషన్స్లో ఆటో ఇమిటేషన్ అనే విధానం అంటే ఆటో ఎప్పుడైతే మనం సబ్మిషన్ ఆఫీస్కి వెళ్ళి మన ఆస్తులు కొనుగోలు కానీ మార్పిడి జరిగినప్పుడు ఇమ్మీడియట్గా మన సంబంధిత డాక్యుమెంట్ సమర్పించగానే పనులు కూడా మారిపోయేటట్టు ఒక కొత్త విధానం అమల్లోకి రానుంది దీనివల్ల ప్రజలకు సులభతరంగా సచివాలయ చుట్టూ కానీ మున్సిపల్ ఆఫీసు చుట్టూ కానీ తొలగాల్సిన అవసరం లేకుండా ఎప్పుడైతే మనం రిజిస్ట్రేషన్ కార్యక్రమం పూర్తవుతుందో ఆటోమేటిక్గా పన్ను బదలాయింపు పూర్తి స్థాయి హక్కులు కూడా ఈ దీనివల్ల రావడం జరుగుతుంది ఆటోమేటికేషన్ అనే విధానం వల్ల దీనికోసం మీరు చేయాల్సింది ఏంటంటే రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వెళ్ళినప్పుడు డాక్యుమెంట్స్ సంబంధించి మీరు ఏ రోజైతే రిజిస్ట్రేషన్ ఉందో ఆ రోజు సంబంధించి పనులు ఆస్తి పనులు కానీ ఖాళీ స్థలాల పనులు కానీ ఏవైతే పనులు ఉన్నాయో ఆ పన్నులు చెల్లించిన తర్వాత రిజిస్ట్రేషను అక్కడ మార్కెట్ వాల్యూ బట్టి మ్యూటేషన్ ఛార్జెస్ కూడా చెల్లించిన తప్ప వెంటనే మీకు సంబంధిత డాక్యుమెంట్స్ కానీ మొత్తం అంతా పన్ను విధానం అంతా కూడా ఆటోమేటిక్గా ఎవరైతే కొనుగోలుదారు ఉన్నారో పైన మారిపోవడం జరుగుతుంది దీనివల్ల కార్పొరేషన్ కూడా ఆర్థికపరమైన వెసులుబాటుతో పాటు ఇమీడియట్గా పన్ను పనుల్లోకి రావడం వల్ల ఏవైతే మౌలి మౌలిక సదుపాయాలు కార్పొరేషన్ ద్వారా మన పట్టణానికి అందించాల్సిన మౌలిక సదుపాయాల్లో కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఇమీడియట్గా అందించడానికి సహకారం జరుగుతుంది ఈ కొత్త విధానాన్ని అందరూ తప్పనిసరిగా వినియోగించుకొని రిజిస్ట్రేషన్ ఆఫీసులో ఎటువంటి ఇబ్బందులు లేకుండా మున్సిపాలిటీకి కూడా సహకరించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ